Hi viewers, welcome to City Properties. నేను మీ సోను. సో ఈరోజు విజయవాడ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో సో నిడమానూరు దాటి గూడవల్లి ఆ జంక్షన్కి రెండింటికి మధ్యలో కేకేఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. కేకేఆర్ ఇంటర్నేషనల్ స్కూల్కి ఆనుకునే శ్రీ చైతన్య క్యాంపస్ అనేది కాలేజ్ అనేది ఉంటుంది. సో ఈ రెండింటికి మధ్యలో ఆ రోడ్డు ద్వారా ఒక 350 మీటర్ల డిస్టెన్స్లో లోపలికి వచ్చేస్తే సో ఇది ఒక 10 ఎకరాల్లో ఒక ప్రాజెక్ట్ అనేది సిఆర్డిఏ అనుమతులతో, రేరా అనుమతులతో ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేయడం జరుగుతూ ఉన్నదండి. సో ఏదైతే మీకు ఈ బైపాస్ కనపడుతుందో ఆ హైవే నుంచి కేవలం 350 మీటర్ల డిస్టెన్స్లో ఈ సైట్ అనేది ఉంటుంది. చుట్టూ జెండాలేసి పెట్టి ఉన్నదండి ఈ ప్రాజెక్ట్ యొక్క హద్దులు అనమాట అవి. సో ఇది హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ నుంచి చుట్టూ చూస్తే లాంగ్ లో ఈ ప్రాజెక్ట్ నుంచి ఒక కిలోమీటర్ లోపు, కిలోమీటర్ దాకా ముందుకెళ్ళిపోతే రెసిడెన్షియల్ గా ఏరియాగా డెవలప్ అయి ఉన్నదండి ఆల్రెడీ. సో ఇటువైపు చూస్తే ఐస్ ఫ్యాక్టరీలు అలా ఉన్నవి. ఏదైతే కొండలు కనపడతా ఉన్నాయో ఆ కొండల పక్క నుంచి అమరావతి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా, చిన్న ఆవుటపల్లి దాకా కలిసే వెస్ట్ బైపాస్ అనేది ఆ కొండ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తా ఉన్నదండి. ఈ ప్రాజెక్ట్లో ముందున్న రోడ్ ఏదైతే ఉన్నదో 80 అడుగుల మాస్టర్ ప్లాన్లో 80 అడుగుల రోడ్డు ఉంటుంది. సో ఆ రోడ్డు అనేది ఆ బైపాస్ కనెక్ట్ అవుతుందండి. ప్రస్తుతం వచ్చేసి ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నది. సో ఫైల్ నెంబర్లు అన్ని తీసుకొచ్చి రావడం జరిగింది. రోడ్డు కటింగ్లు కట్ అయిపోయి ప్లాట్లుగా డివైడ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ స్టేజ్లో ఉన్న ప్రాజెక్ట్లో కూడా ఆల్మోస్ట్ 50% పైనే ప్లాట్ అనేవి సేల్ అయినాయండి. ఏలూరు హైవేలో ఆల్మోస్ట్ చాలా కమర్షియల్గా డెవలప్ అయిందండి. ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్ అన్ని కూడా మేజర్గా ఈ హైవే మీదే ఉంటాయి. గన్నవరంకి కేవలం ఒక 5 నిమిషాల్లో గన్నవరం ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యేలాగా ఈ లొకేషన్ అనేది ఉంటుంది. సో ఈ లొకేషన్లో కంపెనీ నుంచి 5 ఈస్ట్ ఫేసింగ్ హౌసులు, 5 వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఇందులో 2 అపార్ట్మెంట్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారండి. సో ఈ ప్రాజెక్ట్లో కొన్ని ప్లాట్లు మాత్రమే సేల్కి ఉన్నవి. గజం వచ్చేసి 20,000, 21,000 అనేది చెప్తా ఉన్నారు. ఈస్ట్కి వెస్ట్కి 1,000 అనేది వేరియేషన్ ఉన్నది. సో మీరు ఎవరైనా ఈ ప్రాజెక్ట్లో మంచి ఇల్లు కట్టుకుందాం అనుకున్నా, మంచి ప్లాట్ తీసుకుందాం అనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే సైట్ అనేది చూడొచ్చు. ఫ్యూచర్లో ఇప్పుడు ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో ఈ కొండ కనపడుతుంది చూసారా, కొండ దాకా కూడా చాలా ల్యాండ్ అనేది ఎక్విజిషన్ చేసుకుని ఉన్నారు. ఇంకా రాబోయే ప్రాజెక్ట్ అన్నీ కూడా 30,000 రేంజ్లో రాబోయే అవకాశం అనేది ఉన్నది. సో ముందుగా ఈ లొకేషన్లో ప్లాట్ తీసుకోవడం అనేది ఒక మంచి నిర్ణయం అయితే అవుతుంది. మరిన్ని వివరాల కోసం సైట్ చూడడానికి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thank you అండి.